మోడీ బాటలో Jagan వెళ్తున్నారా లేదంటే Jagan బాటలో మోడీ వెళ్తున్నారో తెలియదు, కానీ మొత్తానికి పార్టీలో కార్యకర్తలకు పెద్దపీట వెయ్యాలి అని మొన్న మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు ఏవే వ్యాఖ్యలు అయితే చేశారో అవి ఇప్పటికీ సంచలనంగా మారి తాజాగా నరేంద్ర మోడీ కూడా కార్యకర్తలకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. కార్యకర్తలే పార్టీకి వెన్నుముక అంటూ బీజేపీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. ఎక్స్లో ఒక పోస్ట్ కూడా చేశారు. కార్యకర్తలే పార్టీకి వెన్నుముక అని స్పష్టం చేశారు. వారంతా క్షేత్రస్థాయిలో చురుగ్గా పనిచేస్తున్నారని, సుపరిపాలన ఎజెండాను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారని, అవిశ్రాంతంగా శ్రమిస్తున్న కార్యకర్తలను చూస్తాను గర్వపడుతున్నారని చెప్పారు. పేదలు, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం వారంతా పాటుపడుతున్నారని గుర్తు చేశారు. కార్యకర్తల శక్తి, ఉత్సాహం తనకు ఎంతగానో స్ఫూర్తినిస్తున్నాయని వివరించారు. దేశ ప్రజలు బీజేపీలో సుపరిపాలన ఎజెండాను దర్శిస్తున్నారని, ఎన్నికల్లో పార్టీకి లభిస్తున్న చారిత్రాత్మక విజయాలే ఇందుకు తార్కాణమని ఉద్ఘాటించారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో అన్ని రకాల ఎన్నికల్లో బీజేపీ అప్రతిహత విజయాలతో దూసుకెళ్తోందని హర్షం వ్యక్తం చేశారు. సమాజ సేవకు, దేశ సర్వతోముఖాభివృద్ధికి బీజేపీ ప్రయత్నాలు కట్టుబడి ఉన్నాయని కూడా వెల్లడించారు. గత కొన్ని దశాబ్దాలుగా పార్టీని బలోపేతం చేయడానికి కంకణబద్దులైన పనిచేస్తున్న కార్యకర్తల సేవలను గుర్తించాల్సిన సందర్భం ఇదేనని పేర్కొన్నారు. మొత్తానికి మొన్న కూడా అంతే కదా, ఏ ఈ ఎన్నికల్లో జెడ్పీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది స్థానాల్లో విజయం సాధిస్తే ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఇంకా కార్యకర్తలే నీ కానించి ఎలా చూసుకుంటాను చూడండి, టూ పాయింట్ ఓలో మొత్తం అందరికీ మీకే అవకాశాలు ఇస్తాము, టూ పాయింట్ ఓ ఎలా ఉంటుందో చూడండి, అది ఇదని మొత్తం అందరికీ రుణపడడం అది చెప్పి ఓకే. అలాగని ఈయన చూసి బీజేపీయో లేదంటే మోడీ అన్నారు కదా, ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో మొదటి నుంచి కూడా కింది స్థాయి నుంచి ఉన్న కార్యకర్తలకు ఆ గౌరవం ఉంటుంది, ఆ గుర్తింపు ఉంటుంది. వాళ్ళు కూడా అలాగే పార్టీ కోసం కష్టపడతారు, పనిచేస్తారు. ఎందుకంటే ఎక్కువ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు ఉన్న వాళ్ళే గ్రౌండ్ లెవెల్లో కూడా కార్యకర్తలుగా ఉంటారు కాబట్టి వాళ్ళే భారతీయ జనతా పార్టీని కూడా వెనకుండి ముందుండి కూడా వాళ్ళే నడిపిస్తారు. కాబట్టి మరొకసారి కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలిపారు మోడీ.